హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ abg juice. ఈ జ్యూస్ని డైలీ ఒక్క గ్లాస్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది, స్కిన్ కూడా చాలా గ్లో వస్తుంది. A B G apple banana grape juice అండి. దీన్నే mixed fruit juice అని కూడా అంటారు. దీంట్లో మీరు ఇంకా యాడ్ చేసుకోవాలనుకుంటే వాటర్ మెలాన్, పపాయ ఈ రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మీకు టూ గ్లాసెస్కి సరిపడా కొలతలతో మీకైతే చూపించానండి. రెండు బనానా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఒక హాఫ్ యాపిల్ అండి, యాపిల్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని నేనైతే వేసేసుకున్నాను. రెండు బనానా అని చెప్పే కదా, ఈ టూ బనానా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని నేనైతే వేస్తాను. గ్రేప్స్ వచ్చేసి ఒక ఇరవై గ్రేప్స్ వరకు మనకైతే పడుతుందండి. టూ గ్లాసెస్ కాబట్టి దీనికి ఆ పుల్లదనం రావాలంటే ట్వంటీ గ్రేప్స్ వరకు పడుతుంది. చాలా బాగుంటుంది. ఈ మూడు వేసిన తర్వాత టూ గ్లాసెస్ కాబట్టి టూ గ్లాసెస్కి సరిపడా టూ స్పూన్స్ షుగర్ అయితే పడుతుంది. టూ స్పూన్స్ షుగర్ అనేది నేనైతే వేసేస్తున్నాను. షుగర్ మీకు గనక ఇష్టం లేకపోతే హనీ కూడా యూస్ చేయొచ్చండి. టూ స్పూన్స్ హనీ మీరైతే యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో షుగర్తో చేస్తున్నాను. సో షుగర్ కూడా వేసేసిన తర్వాత ఈ టూ గ్లాసెస్కి వన్ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. టూ గ్లాసెస్ పోయక్కర్లేదు, వన్ గ్లాస్ పోస్తే మనకి చిక్కదనం సరిపోతుంది, రుచి కూడా చాలా బాగా వస్తుంది. అయితే ఈ జ్యూస్ ఏదైతే ఉందో ఇందులో నేను ఐస్ అయితే యూస్ చేయడం లేదు. మీకు ఇష్టం ఉంటే ఐస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకి చలికాలం కాబట్టి ఐస్ వేస్తే జలుబు చేస్తుంది, అందుకనే నేను ఐస్ అనేది యూస్ చేయట్లేదండి. అయితే ఇక్కడ ఎంతసేపు మనం మిక్సీ అనేది పట్టాలి, మనకి స్టెప్స్ ఉంటాయి కదా, త్రీ స్టెప్స్ ఉంటాయి కదా, థర్డ్ స్టెప్ అసలు పెట్టొద్దు. ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్, ఈ రెండు స్టెప్స్ సరిపోతాయి. ఫస్ట్ స్టెప్లో ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. అయిపోయిన తర్వాత ఒకసారి ఆపేసి తిప్పుకుని మళ్ళీ ఒకసారి పెట్టండి. ఎందుకంటే మనకి అంత ఇదిగా నలగదనమాట. బాగా నలగాలంటే ఒక రెండు సార్లు ఒక్క నిమిషం పాటు మీరైతే మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా స్మూత్గా మనకైతే వచ్చేస్తుంది జ్యూస్ అనేది. చూసారా మనకి ఎంత చిక్కగా వచ్చిందో. ఈ విధంగా ఉండాలండి, అప్పుడే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ పూట స్నాక్స్ కింద ఫైవ్కి సిక్స్కి ఆ టైంలో కానీ తీసుకుంటే చాలా మంచిది. స్కిన్ కూడా చాలా గ్లో వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ mixed fruit juice అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి చేస్తారా? మీరు చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.